హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు 10వ భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. తప్పు ఎవరిదైనా సీక్రెట్గా నేను దీన్ని పరిశోధన చేస్తూ ఉన్నాను. మా బ్రాంచ్లో వాళ్ళకు కూడా తెలియదు. నేను మీకు అభిమానిని, మిమ్మల్ని కలిశాను అందుకే అనుకుంటున్నారు. ఇప్పుడు కూడా నేను చేసిన పరిశోధనలోనే మురళి గురించి అన్ని విషయాలు తెలిసాయి నాకు. నేను నైట్కి ఇండియా వెళ్ళిపోతున్నాను, నా పని అయిపోయింది వచ్చినది అంటూ చెప్పారు మహేష్ వర్మ గారు. అవును, అందుకే మిమ్మల్ని ఎయిర్పోర్ట్లో దింపి సెక్యూరిటీగా పంపాలని నేను మీకు తోడుగా వచ్చాను సార్ అని చెప్పింది జాస్మిన్. మీపై అటాక్ చేసింది ఎవరో కూడా నేను అన్నీ తెలుసుకుని త్వరలో మీకు తెలియచేస్తానని చెప్పింది జాస్మిన్. నేను సీక్రెట్గా వాడే నెంబర్ ఎవరికీ ఇవ్వను, ఫ్యామిలీ మెంబర్స్కు తప్పితే. అది మీకు ఇస్తున్నాను, నోట్ చేసుకోండి అంటూ చెప్పింది. అక్కడ జరిగే విషయాలు కూడా నాకు తెలియపరచండి, దాన్ని బట్టి నేను ఇక్కడ చేయవలసింది చేస్తానంటూ చెప్పింది జాస్మిన్. అలాగే తల్లి అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు మహేష్ వర్మ గారు. అలాగే తల్లి అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు మహేష్ వర్మ గారు. ఒక గొప్ప వ్యక్తికి ఏదైనా చెయ్యాలి అనుకుంటే వారే నష్టపోతారు సార్, మీకేమీ జరగదు, అంతా మంచి జరుగుతుందంటూ చెప్పింది జాస్మిన్. మాన్విత ఫ్రెండ్ ఇక్కడ అమెరికాలో డాక్టర్గా చేస్తుంది, ఆమెను కలవాలి అని చెప్పింది జాస్మిన్. కాస్త టిఫిన్ చేసి తర్వాత ఎయిర్పోర్ట్లో మహేష్ వర్మ గారిని పంపించి ఆ ఫ్లైట్లో ఎవరెవరు వెళ్తున్నారు అన్ని వివరాలు కనుక్కొని ఆ ఫ్లైట్ గాల్లో ఎగిరే వరకు అక్కడే ఉండి వెనక్కి తిరిగింది జాస్మిన్. ఎందుకో ఫ్లైట్లో కూడా డైరీలు బయటకు తీయాలనిపించలేదు మహేష్ వర్మ గారికి. గౌతమ్ నంద ఇంటికి హాస్పిటల్కి సంబంధం లేకుండా వేరుగా ఒక రూమ్ కిందకి ఉంటుంది సీక్రెట్గా. అక్కడ ఉంచారు మాన్వితాను. తెలియని సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. చాలా వరకు గౌతమ్ నంద కాపలాగా ఉంటున్నాడు. మహేష్ వర్మ గారు చెప్పిన డ్రగ్ వాడటం మొదలుపెట్టాడు మాన్వితకు గౌతమ్ నంద. చాలా ప్రేమగా మాన్వితాను లాలిస్తూ ఉన్నాడు. ఆమెకు కావలసిన బొమ్మలు అక్కడ ఏర్పాటు చేశాడు. మాన్విత చిన్నతనం చూసిన ఆల్బమ్ చూసి సంతోషంగా కేరింతలు కొట్టడం గమనించాడు గౌతమ్ నంద. కానీ మురళితో దిగిన ఫోటోలు చూసి ఆమె అస్సలు గుర్తుపట్టలేదు. ఎందుకు మురళి ఫోటోలు చూస్తే నచ్చలేదు గౌతమ్ నందాకి. అతనిలో ఏదో తేడా ఉన్నట్టు అనిపించింది. ఎంతైనా డాక్టర్ కదా, చూపులతో పట్టేస్తారు. మాన్వితకు ప్రేమగా అన్నం తినిపించేది సిస్టర్ నందిని. ఎంత మంచి అమ్మాయి బాబు, నా కొడుకు ఒకప్పుడు నన్ను ఇబ్బంది పెడుతుంటే చిన్నతనాన్నే అతనికి బుద్ధి చెప్పింది. అటువంటి బంగారు తల్లికి నేడు ఇటువంటి బాధలు వచ్చాయంటూ బాధపడిపోయింది సిస్టర్ నందిని. గౌతమ్ నంద హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా చూస్తున్నారు సెక్యూరిటీ. మహేష్ వర్మ గారు వస్తున్నట్టు మెసేజ్ పెట్టారు. ఆయన వస్తే చాలా విషయాలు తెలుస్తాయని మనసులో సంతోషపడ్డాడు గౌతమ్ నంద.
గౌతమ్ నంద హాస్పిటల్కి వెళ్తుంటే కార్కి అడ్డం వచ్చారు తెలియని ఆగంతకులు. ఎవరు అని అనుకుని కారు దిగాడు గౌతమ్ నంద. డాక్టర్ వృత్తి అయ్యి వరకే చెయ్యి నువ్వు పనులు. పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మాత్రం నిన్ను బతకనివ్వమంటూ బెదిరిస్తున్న వారిని చూస్తూ చిరునవ్వు నవ్వి, చాలా రోజులైంది ఫైట్ కూడా చేసి. అప్పుడప్పుడు ఇది కూడా అవసరమేగా అంటూ తన వైట్ షర్ట్ తీసి కారులో పెట్టాడు గౌతమ్ నంద. కార్కి ఒక పక్కగా ఉన్న స్టీల్ రోడ్ని తీశాడు బయటకు గౌతమ్. దొరికిన వారిని దొరికినట్టు జాయింట్లపై ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టి వారందరినీ చిత్తుగా పాడేశాడు గౌతమ్ నంద. 10 నిమిషాల్లో జరిగిపోయిందంతా. డాక్టర్ కదా, ఏమీ తెలియదు, ఏమీ చేయలేడు అనుకున్నారా? జాయింట్లు అతికించే వాళ్ళం వైద్యంతో. ఎక్కడ కొడితే జాయింట్లు విరుగుతాయో అన్న విషయం కూడా తెలియదు అని ఎలా అనుకున్నారా? ఒక్కొక్కడికి బెడ్ రెస్ట్ 6 నెలలు పడుతుంది. అభం శుభం తెలియని ఆడవాళ్ళని హింసించడం అనుకున్నారా? ఇంతవరకు పోలీసులు ఎవరూ ఇంట్రాగేషన్కి రాలేదు. వస్తే మాత్రం తప్పకుండా అన్నీ చెబుతాను నేనంటూ కోపంగా లాస్ట్ దెబ్బగా స్టీల్ రోడ్తో వాళ్ళ లీడర్ మూతి మీద ఒకటి కొట్టాడు గౌతమ్ నంద. అంతే, వాడికి ముందు పళ్ళు రాలి నెత్తురు కారిపోయింది. ఇలాంటి సమస్యలు వస్తాయని డాక్టర్ చదవాలని నిర్ణయించుకున్నప్పుడే ఫిట్నెస్పై శ్రద్ధగా ఉంటున్నా, కరాటే నేర్చుకుని ఎక్సర్సైజ్ చేస్తాను, డైలీ యోగా కూడా ప్రాక్టీస్ చేస్తానంటూ నవ్వుతూ చెప్పి కార్ డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోయాడు గౌతమ్. వీడేంట్రా డాక్టరా యాక్టరా లేక నిజంగా హీరోనా, ఏదీ అర్థం కావడం లేదన్నాడు అందులో దెబ్బలు బాగా తగిలిన ఒక అర్భకుడు. నోరు మూయరా, పుత్తూరు హాస్పిటల్కి ఎలా వెళ్ళాలో నేను ఆలోచిస్తుంటే మధ్యలో నీ గోల ఏంట్రా అన్నాడు ఒకడు. ముందు నా మూతి పళ్ళు సరిచేయించండిరా అంటూ ఏడుస్తున్నాడు వారి గ్రూప్ లీడర్. బాస్కి ఏం చెప్పాలిరా బాబు అంటున్న వాడికి ఎక్కడితో ఆపండి, బతుకుంటే బల్సాకు తినవచ్చు, మనకెందుకు వాళ్ళ పాటలు వాళ్ళే పడతాడన్నారు ఒకడు తెలివిగా. చూశారుగా డాక్టర్ గారి బాడీ, అలా చూసి కూడా ఎలా ఎదురు తిరుగుతారా, అన్నీ ఇన్ని దెబ్బలు తిన్నా కూడా బాబు అన్నాడు ఒకడు ఏడుస్తూ. హాస్పిటల్కి వస్తున్న డాక్టర్ గౌతమ్ నందాన్ని చూసి శాంతమూర్తి పేషెంట్స్ కోసం పుట్టినట్టుంటాడు అనుకున్నారు అక్కడ ఆయాలు. హాస్పిటల్లోకి చేరిన గౌతమ్ నంద దీప్తిని పరీక్ష చేస్తున్నాడు. ఆమె కాస్త మైండ్లోకి వచ్చింది. ఏం జరిగింది అన్నాడు గౌతమ్ నంద. ఏడ్చేసింది దీప్తి. తర్వాత మనసు దిట్టవు చేసుకుని చెప్పడం ప్రారంభించింది. సార్, నేను ఎప్పుడో తెలిసిన ఆటో అన్నే ఎక్కాను. ఆటో వెనుక బైక్ ఫాలో అవడం గమనించాను. కొంత దూరం వెళ్ళాక సాధ్యమైనంత వరకు ఫాస్ట్గానే నడిపాడు ఆటో అన్న. నేను ఫోన్ చేద్దాం అనుకునే లోపే వాళ్ళు మమ్మల్ని సమీపించేశారు. కానీ కొంత దూరం వెళ్ళాక ఆటో అతన్ని రాడ్తో గాయపరిచారు. నన్ను చేతులు విరగతీసినట్టుగా లాక్కుని వెళ్ళారు. గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఏడుస్తూ మళ్ళీ చెప్పడం చేస్తుంది దీప్తి.
ఎంత వేడుకున్నా వాళ్ళు నా మాట వినలేదు. వాళ్ళల్లో ఒక్కరు మాత్రమే ఎవరో పెద్దవాళ్ళకు సంబంధించిన అతనిలా ఉన్నాడు. వాళ్ళ మాటల ద్వారా తెలుసుకున్నాను నేను. శారీరకంగా చాలా హింసించారు. భరించలేకపోయాను నేను. ఎంత ఏడ్చినా ఏడుపు అరణ్య రోదనే అయిపోయిందంటూ ఏడ్చేసింది దీప్తి. అన్నీ రికార్డ్ చేస్తున్నాడు గౌతమ్ నంద. వారి ఆనందాలు తీరిన తర్వాత నన్ను ముళ్ళ చెట్టులోకి విసిరేశారు డాక్టర్. నేనేం చేశాను? అందరిలా చదువుకుని మంచి ఉద్యోగం చేస్తూ తల్లిదండ్రులను ఆనందంగా చూసుకోవాలి అనుకున్నాను. కొడుకైనా కూతురైనా నేనే అంటూ వారికి ధైర్యం చెప్పాను ఇన్నాళ్ళు. నాకు ఉద్యోగం వచ్చి అందరం కలిసి నేను జాబ్ చేసే సిటీలోనే స్థిరపడాలి అనుకున్న సమయానికి ఇలా జరిగింది సార్ అంటూ బాగా ఏడ్చేసింది దీప్తి. దీప్తి మాటలన్నీ రికార్డ్ చేశాడు గౌతమ్ నంద. అది గమనించిన దీప్తి తల్లి, వద్దు బాబు, రికార్డ్ ఏమీ చేయవద్దు, పోలీసులకి కేసు వద్దు, మా దారి మేము దూరంగా వెళ్ళిపోతాము, మా పరువు ఇంకా తీసుకోలేము. నడివీధికి ఎక్కిన దాని బతుకు ఒక దారి దొరుకుతుందని నాకు ఆశ లేదు ఇప్పటికే. పోలీస్ కేసు పెట్టి వాళ్ళు అడిగే దిక్కుమాలిన ప్రశ్నలకు సమాధానాలు నా బిడ్డ బోన్లో నుంచోమని చెప్పడానికి నేను ఇష్టపడను. తప్పు చేసిన వాళ్ళు బోన్ ఎక్కి చెప్పవచ్చు అడిగే ప్రశ్నలకు సమాధానాలు. కానీ బలైపోయిన మేము కూడా అదే బోన్లో ఎక్కి వారు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేము. దయచేసి మమ్మల్ని వదిలేసేయండి బాబు. మీకు ఏదైనా మాకు హెల్ప్ చేయాలని ఉంటే దాని గాయాలకు తొందరగా మందులు ఇచ్చి కాపాడండి. దానికి రేపటి రోజున ఏమీ జరగకుండా మళ్ళీ దాని బతుక్కి ఇంకో ప్రాబ్లం రాకుండా చెయ్యండి చాలు అంటూ ఏడుస్తూ దండం పెట్టింది దీప్తి వాళ్ళమ్మ. అలాంటి భయం ఏమీ అక్కర్లేదమ్మా. మొదటి రోజు ట్రీట్మెంట్ చేశాము. ఆ తర్వాత ఇంకేదో సమస్య వస్తుందన్న భయం మాత్రం పెట్టుకో అక్కర్లేదు, మీ ఇష్టం అంటూ వారిని మంచి మందులు ఇచ్చి వారు వెళ్ళాల్సిన ఊరికి తనకు తానే ఒక కారు ఏర్పాటు చేసి పంపించాడు గౌతమ్ నంద. ఆ క్యాసెట్ మాత్రం దాచిపెట్టాడు గౌతమ్ నంద. నాకొద్దు, నేను తినలేనంటూ గారాబం చేస్తుంది మాన్విత. గౌతమ్ నంద చూసి నవ్వాడు. గౌతమ్ నందాన్ని చూడటమే మాన్విత తన దగ్గరికల్లా వచ్చి ధైర్యంగా అతని గుండెల్లో తలదాచుకుంది చిన్నపిల్లల. ఆనందించాలో బాధపడాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్న గౌతమ్ నంద మనసు కాసేపు మౌనంగా మారిపోయింది. అంతలోనే కర్తవ్యం బోధపడింది. ఫ్రెష్ అయి వచ్చిన గౌతమ్ నంద ఫ్రూట్ జ్యూస్ తెచ్చి మాన్వితతో తాగించాడు. వద్దు వద్దు అని గారాబం చేస్తున్నా చాలా ఓర్పుగా తాగించాడు గౌతమ్ నంద. సిస్టర్ నందిని తన పనులు చూసుకోవడానికి వెళ్ళిపోయింది బయటకు. మీరు మంచి మందులు ఇస్తారు కదా నాకు, ఇక్కడ చాలా నొప్పిగా ఉంటుంది నాకు అని తన ఛాతి వైపు చూపిస్తూ చెప్పింది భయంగా మొహం పెట్టి మాన్విత.
తల్లి కాబోయే స్త్రీకి రకరకాల మార్పులు ఉంటాయి శరీరంలో. నేను డాక్టర్ జానకి గారికి చెబుతానని చెప్పాడు గౌతమ్ నందా. నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నది ఉన్నట్టుండి మాన్విత. ఒక్క క్షణం ఆశ్చర్యపోతూ ఆనందంగా చూశాడు గౌతమ్ నందా. ఎప్పుడు నవ్వుతూ ఉంటావు కదూ, అందుకు అలా ఉంటే నేనంటే మీకు చాలా ఇష్టం అని కదూ అన్నది మాన్విత అమాయకంగా. చిన్నపిల్లల మనస్తత్వం అంతేగా మరి, ఎవరైనా నవ్వుతూ ఉండేవారికి ఎంత ద్రోహం చేసినా కూడా పసిపిల్లలు గమనించలేరు. అందుకే నవ్వితే మంచి వాళ్ళని, కోపంగా ఉంటే చెడ్డవాళ్ళని అనుకుంటారు చిన్నపిల్లలు. ఇప్పుడు చిన్నపిల్లల మనస్తత్వంలో ఉన్న మాన్విత మనసు కూడా అలాగే ఉంది. ఇక్కడ ఏమైంది అంటూ భయంగా చూసింది మాన్విత. గౌతమ్ నంద పెదాల మీద రక్తం గూడు కట్టినట్టు ఉంది. అవును, వారితో ఫైట్ చేస్తున్నప్పుడు తగిలింది. ఒకరి చేతి ఉంగరం తగిలింది అక్కడ తనకి. ఏం లేదు, ఊరికే చిన్న దెబ్బని నవ్వేశాడు గౌతమ్ నంద. ఎన్నాళ్ళో కలలు కన్న తన ప్రేయసి తన కళ్ళ ముందు ఉంది. తన పెదాలపై చేతులతో తాకి తనని ఒక రకమైన భావనలోకి తీసుకువెళ్ళింది అని కాసేపు అలా వెళ్ళిన గౌతమ్ నంద మనసు మళ్ళీ డాక్టర్గా మారిపోయింది. ఓకే అనుకుంటూ మాన్వితకు విరుగుడు ఇంజెక్ట్ చేయటానికి ఆమెను ముందుగా సిద్ధం చేస్తున్నాడు. నిన్న కూడా ఆ ఇంజెక్షన్ చేసేసరికి చాలా ఇబ్బంది పెట్టేసింది. ఇంతలో జాను వచ్చింది. జానకి ఇంజెక్షన్ చెయ్యాలి అంటూ సైగ చేసి చూపించాడు. ఓకే అని జానకి అక్క అంటూ పిలిచింది మాన్వితను. మీకు ఎలా ఉంది అంటూ చెకప్ చేసింది. తనకెక్కడ బాధగా ఉందో చూపించింది మాన్విత. అవును, అందుకే కాసేపు మామూలుగా పడుకో అక్క అంటూ ఆ మాట ఈ మాట చెబుతూ మాటల్లో పెట్టింది మాన్వితను జానకి. ఇంతలో చిన్నగా ఇంజెక్షన్ చేసేశాడు గౌతమ్ నంద. అబ్బా, ఇక్కడేదో చురుకున్నట్టు అనిపించింది అంటూ చూపించింది. అవును, అన్నిటికీ కలిపి నేను మందులు ఇస్తానంటూ గౌతమ్ నంద వైపు చూసి ఈ రోజుకి ఆ ఇంజెక్షన్ భారం వదిలింది అన్నట్టు హాయిగా నవ్వుకున్నారు ఇద్దరు గౌతమ్ జానకి. జానకి ఇప్పుడు తను ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది. సరైన అమ్మాయి తను కోరిన వారి మనసులో తను లేను అని నిర్ధారణ చేసుకున్నప్పుడు వెంటనే తన మనసుని మార్చుకోగలుగుతుంది. తన కళ్ళ ముందు గౌతమ్ నంద ప్రేమించిన వ్యక్తి ఉన్నప్పుడు అతను ఆమె కోసం పడుతున్న యాతన చూసి చాలా అదృష్టవంతురాలక్క మీరని మనసులో అనుకుంటూ ఉంటుంది జానకి. విచిత్రం ఏమిటంటే మొదటి రోజుల్లోనే మురళి మురళి అని అంటూ ఉండే మాన్విత ఈ మధ్యలో అసలు మురళి పేరు ప్రస్తావించడం మానేసింది. అంటే ఆమెలో కొద్దో గొప్ప మార్పు వస్తూనే ఉంది. అంతకు ముందున్నంత బేలతనం కూడా తగ్గింది. కాస్త నవ్వడం, శరీరంలోని స్పందనలు తెలుసుకోవడం తెలుస్తుంది గౌతమ్ నందాకు. డ్రగ్ ఇవ్వడం మొదలుపెట్టిన దగ్గర నుండి మార్పులు కనిపిస్తున్నాయి 2 రోజులకి. రేపటి ఉదయానికల్లా మహేష్ వర్మ గారు వచ్చేస్తారని అనుకుంటూ ఉన్నాడు గౌతమ్ నందా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.